సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 నవంబర్ 27వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 11వ అధ్యాయం 2వ వచనం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును అని వాక్య భాగములో మనము చూస్తుంటున్నాము. ఇది ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచించినటువంటి విషయం యేసుక్రీస్తు ప్రభు యొక్క విషయములో. ఇక్కడ ఈ వాక్యాన్ని బట్టి మనము గమనించవలసినది, మనకు ఒక సమస్య వచ్చినప్పుడు దేవుని ఆత్మ ఏమి చెబుతుందో నిదానించి వినేవారుగా ఉండాలి. అంతేకాదు, దైవజ్ఞానము కలిగిన వారు శ్రేయోభిలాషులు ఇచ్చు సలహాలను కూడా మనము తీసుకునేవారుగా ఉండాలి. అందరూ ఏ దారి చూపితే ఆ మార్గాన్ని చేపట్టడం అనేది ఎంతైనా మంచిది. అంతేకాని సొంత నిర్ణయాలతో అనాలోచితంగా చటుక్కున చేసే పనులు ఏమాత్రము సఫలము కానే కావు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, గొప్ప ప్రభావము గల దేవుని ఆత్మ ప్రభువు మీద నిలిచి ఉన్నది గనుకనే ఆయన జీవితం ఒక జీవితంగా మనకు కనపరచబడుచూ ఉంటున్నది. మనము కూడా ఆ పరిశుద్ధాత్మను కోరుకుని ఆత్మ ద్వారా మనము నడిపింపబడే వ్యక్తులుగా మనముండాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క తల మీద నిలిచి ఉన్న దేవుని ఆత్మను దయచేయటానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. అందుకే మనము పరలోకమందున్న మన తండ్రి అయినటువంటి దేవాతి దేవుణ్ణి మనం అడగగలిగితే తప్పనిసరిగా పరిశుద్ధాత్మను మనకివ్వడం అనేది జరుగుతుంది. లూకా 11వ అధ్యాయం 13వ వచన భాగములో మనకు వాక్యం ఆ విధంగా తెలియపరుస్తున్నది. అయితే మనం ఆయనను అడిగేవారుగా ఉండాలి, ఆయనకు విధేయత చూపించేవారుగా ఉండాలి, ఆయన చూపిన మార్గములో నడవాలి, ప్రార్థనలో ఆయన స్వరమును వినుటకు ఎదురుచూచేవారుగా ఉండాలి. చక్కగా మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. అందులో దేవుడు ఇస్తున్న సలహా ఏమిటో చక్కగా మనము గ్రహించాలి. మన సమస్యలపై నిర్ణయము తీసుకోవటానికి మనుషుల సలహాను కూడా మనము కోరుకునే వ్యక్తులుగా ఉండాలి.
ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, సంఘములో దైవభక్తి కలిగిన వారిని మనము తప్పనిసరిగా సలహా తీసుకోవడం ఎంతైనా మంచిది. జ్ఞానవంతులు సలహా తీసుకోవడం కూడా ఎంతైనా మనకు మంచిది. సామెతలు 11:14 మనము చూడగలిగినట్లయితే, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట రక్షణకరము అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. నిజమే, తప్పనిసరిగా మన జీవితములో ఆలోచన కర్తలు ఉండుట మంచిది. మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తే నిర్గమకాండం 18వ అధ్యాయం 13 నుండి 27వ వచనం వరకు చూస్తే, ఇక్కడ అరణ్యములో మోషే 6 లక్షల మంది ఇశ్రాయేలులకు తను ఒక్కడే ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు తీర్పు తీర్చుతూ ఉండడం, మోషే యొక్క మామయ్యని ఇత్రో చూడడం, ఆ విషయములో అతడు మోషేకు మంచి సలహాలు ఇవ్వడం, ఆ సలహాను మోషే పాటించి తన మీద శ్రమను ఒత్తిడిని తగ్గించుకోగలిగాడు. ఆ రోజు నుండి యిత్రో ఇచ్చిన సలహా ప్రకారం ప్రజలలో కొందరు న్యాయాధిపతులను ఏర్పాటు చేయడము చూస్తున్నాము. వారు స్వల్ప విషయాలకు తీర్పు చెప్పునట్లు, కఠిన విషయాలను మాత్రమే తన వద్దకు పంపునట్లు నియమించగలిగాడు. ఆ విధానం వల్ల పనిభారం మోషే ఒక్కడే కాక అనేకులు పంచుకోవడం మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడలైన మనం మన ఆదిమ కాలములో మన పితరులు ఏ విధంగా సలహాలు తీసుకుంటూ భవిష్యత్తు నడిపించుకోగలిగారో ఆ విధంగా మన యొక్క జీవితాన్ని కూడా మనం నడిపించుకునేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. దేవుడదే మన నుండి కోరుకోదగినటువంటిది. ఎక్కడ కానీ జీవితంలో మన స్వబుద్ధి మీద ఆధారపడి మనం ముందుకు సాగగలిగినట్లయితే కార్యము సఫలమనేది ఉండదు, కానీ విఫలమనేదే ఉండగలుగుతుంది. అందుకే దేవుని యొక్క సన్నిధానములో ఆయన స్వరాన్ని వినేవారుగా ఉండాలి. మనుషుల యొక్క సలహాలను కూడా వినేవారుగా ఉండాలి. అప్పుడే మన జీవితానికి అది ఎంతో మేలుగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, ఏ విషయములో కానీ దేవుని అడగకుండా ఎవరో చెప్పారని లేక నీకు తోచిందని నిర్ణయాలు తీసుకోకూడదు. దేవుడిచ్చే సలహాకు ప్రథమ స్థానం ఇవ్వడం వల్ల నీ జీవితం ఉజ్వలంగా ఉండగలుగుతుంది. దేవునికి ప్రీతి పాత్రుడువుగా కాగలుగుతావు. తప్పనిసరిగా జీవితంలో దేవుని ముందు పెట్టుకో, ఆయన వెనకుండు. ఆయన ఏ విధంగా నిన్ను నడిపిస్తాడో ఆయన నడిచి నిన్ను దేవుడు నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మేమెప్పుడు కానీ ఈ భూమి మీద ఉన్నంతకాలం జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులకు సలహాలు, దేవుడైనటువంటి మీ యొక్క నా తండ్రి సలహాలు, మీ నడిపింపు మేము కలిగి జీవించేటువంటి కృపను దయచేసి మీరు మాకు అనుగ్రహించండి. మీ చిత్తమును చొప్పున మేము జీవించి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో సాగిపోయి ఇహమందు మీకు మహిమ తెచ్చేటువంటి ఒక చక్కని జీవిత విధానములో నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.